శ్రీ శ్రీ సిద్ధి వినాయక సేవా సమితి ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు. కర్నూలు జిల్లా ఆదోని. వినాయక చవితి సందర్భంగా శ్రీ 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 సిద్ధి వినాయక సేవా సమితి ఎస్కేడి కాలనీ పిరమిడ్ కాంపౌండ్లో వినాయకుని పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో తిరుమల రెడ్డి దంపతులు చేతుల మీదుగా శ్రీ విఘ్నేశ్వరునికి భక్తి శ్రద్ధలతో కైంకర్యం సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆదోని ఎన్డీఏ కూటమి నాయకులు, ఆదోని టీడీపీ ఇన్ఛార్జ్ కె మీనాక్షి నాయుడు మరియు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి ఆది గుడిసె కృష్ణమ్మ దంపతులు మరియు జిల్లా బీజేపీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ విట్టా రమేష్ మరియు జనసేన నాయకులు రాజశేఖరు, రవి, రేణువర్మ, పులిరాజు మరియు పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు.
అన్న అవతలకి వెళ్ళండి. మేడం ఇటు చూడండి. మేడం ఇటు చూడండి. మేడం ఇటు. మేడం ఇటు ఇటు. సరే చూడండి.
ఏవి?
మేడం ఇటు.
ఏవి?
మేడం ఇటు ఇటు. సరే చూడండి.
ఏవి? ఏవి? ఏవి కట్.
అంత రేట్లు కాదు, అంత రేట్లు
తీసుకుని తీసుకున్నాను.
అదే ముప్పై ఏడులో నేను మూడు సార్లు, అతను మూడు సార్లు వినాయక చవితి భూ పెట్టలేదు.
అయిపోయింది.
బీజేపీ ఎమ్మెల్యే అయినాడు.
సరే వస్తుంది
ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే అయిన దానికి నిమజ్జనం రోజు భూ పెట్టనే పేరు మీకే రాని, ఆ క్రెడిట్ మీకే రాని, చెయ్యండి అని కూడా చెప్పి పంపింది.
సార్. అయిపోయింది
ఇప్పుడు ఇంతమందిలో కూడా బీజేపీ ఎమ్మెల్యే పెట్టువా భోజనము, ఆ పేరు నీకే వస్తుంది కదా.
సార్. ఓకే రెడీ సార్, చూడండి.
బీజేపీ ఎమ్మెల్యే అయిన దానికి వినాయక నిమజ్జనం రోజు భోజనం పెట్టరపా, రాత్రల్లా జనం ఉండరని.
Wait wait one second.